అగో సూసినారుల్లా గీ ముచ్చట. ఇప్పటికే కారు పార్టీకి షాకుల మీద షాకులు తాకుతున్నాయంటే హరీష్ రావు సారు అంతకంటే పెద్ద షాక్ ఇచ్చిండు కేసీఆర్ సారుకు. ఎంపీ ఎలక్షన్లో ఎక్కువ సీట్లు గెలవాలని కాళ్లకు చక్రాలు పెట్టుకుని రాష్ట్రమంతా మామ కేసీఆర్ సారు తిరుగుతుంటే గాయన కాళ్ళల్లో కట్టబెట్టి కట్టప్ప అయ్యే కార్యాన్ని స్వీకారం చుట్టిండు అల్లుడు హరీష్ రావు సారు. ప్రచారంలో పోయి పార్టీకి ఓటేయిర్రి అని ప్రచారం చేయవయ్యా అని పంపితే కాంగ్రెస్ పార్టీకి ఓటేయిరని ప్రచారం చేస్తున్నాడులా. పాపం కేసీఆర్ సారు అటు పార్టీల లీడర్లు బయటికి పోవట్టే, లోపటున్న లీడర్లు ఏమో ఏరేటోళ్ళకు ఓటేయమనవట్టే. గిట్లయితే కారు పార్టీకి 10 కాదు కదా, ఒక్క సీటు కూడా రాదని అంటున్నారు గీ ముచ్చట ఎరికైన పబ్లిక్.
అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, రైతన్నలు, మా ఎస్టీ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ఓటేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.